మీరు కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడానికి ముందు వేములవాడలో ఉన్న రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని మీరు దర్శనం చేసుకోవచ్చు. దాని చుట్టూ ఉన్న ఆలయాలు కూడా ఏమేమి ఉన్నాయి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియోలో మనం చూపించే ట్రిప్ వచ్చేసి వేములవాడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ నుండి ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వయా కొండగట్టు వెళ్తున్నాము. మరి వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ట్రావెలింగ్ ఎలా ఉంటుంది అనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఫ్రెండ్స్, మరి మన వీడియోస్ ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి అనుకుంటే మీరు తప్పకుండా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ అండి, మేము వేములవాడ వెళ్తున్నాము. ఇంటి దగ్గర నుండి సెవెన్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఎందుకో కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యామనిపించింది, కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతే బాగుంటుంది. ఎందుకంటే హైదరాబాద్ నుండి Vemulawada minimum two to three hours అయితే పడుతుంది. సో ఎర్లీగా వెళ్తే మనకు దర్శనం కూడా ఫాస్ట్గా అయిపోతుంది. రిమైనింగ్ ప్లేసెస్ కూడా చాలా కవర్ చేసుకోవచ్చు. చుట్టూ టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి. వేములవాడ చుట్టూ మేము సెర్చ్ చేసిన ప్లేసెస్లో నాగేశ్వర ఆలయం, భీమేశ్వర ఆలయం, బద్దిపోచమ్మ ఆలయం ఇలా అయితే ఉన్నాయన్నమాట. మరి ఇవే కాకుండా కొండగట్టు ఆంజనేయ స్వామి, అలాగే ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్స్ కూడా ఉన్నాయి. అవి కూడా నేను ఈ వీడియోలో కవర్ చేశాను. మేము మార్నింగ్ ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయినప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. మరి బ్రేక్ఫాస్ట్ అయితే ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని మాతో పాటే తెచ్చుకున్నాము. ఇలా కార్ అయితే ఒక సైడ్ కాపుకొని ఒక మంచి ప్లేస్ చూసుకొని వస్తున్నాం అనమాట. ఇదంతా చుట్టూ పొలాలు ఉన్నాయి. సో చాలా బాగుంటుంది కదా పొలాల్లో తింటాం, ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. ఇంతకు ముందు కూడా చాలాసార్లు అలా మేము టూర్లు వెళ్ళినప్పుడు ఇలాంటి ప్లేసెసే వెతుక్కుంటాం అనమాట. చాలా హాయిగా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఉన్న కొద్దిసేపు కూడా. అండ్ మధ్య మధ్యలో ఇలాంటి ప్లేసెస్లో ఆగడం వల్ల మనలో చాలా మందికి ట్రావెలింగ్ సిక్నెస్ ఉంటుంది కదా, అది కొంచెం క్లియర్ అయిపోయి జర్నీ కూడా కంఫర్ట్గా అనిపిస్తుంది.
కానీ పొలాల్లో తినటం చాలా బాగుంటది కదా. వేములవాడ వెళ్తే మధ్యలో బ్రేక్ ఇచ్చామన్నమాట టిఫిన్ చేయడానికి. సో మా అమ్మ మంచిగా ఉప్మా చేసుకొని తీసుకొచ్చింది. ఉప్మా టమాటా చట్నీ ఈరోజు అదిరిపోద్ది అనమాట.
ఏంట్రా డింపుల్, బాత్రూమ్ వస్తుందా నీకు? మరి వస్తుంది అన్నావుగా.
ఇంకో పేట చూసుకోమ్మా నువ్వు.
ఇదిగో ఇదిగో నీకు ఇక్కడ ముద్దుందిరా.
డింపుల్ చూడండి, వాళ్ళ అమ్మమ్మ ఊళ్ళో కూర్చొని అస్సలు లేవట్లేదన్నమాట. వాళ్ళ అమ్మమ్మని చూడగానే ఎక్కడ లేని నొప్పులన్నీ వస్తాయి, అన్నీ చెప్తుందన్నమాట తన బాధలన్నీ. అంత గారాబం చేయాలంటే మన వల్ల కాదు, అందుకనే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళకే వదిలేస్తాను.
డింపుల్ నీకు ఉప్మా వద్దా?
బాగుంటుంది తిను.
బాగుంటది ఉప్మా, ఉప్మా టమాటా చట్నీ.
అంతలో తిను, తినమ్మా, నువ్వు తిను స్పూన్తోని.
తాత తినిపిస్తుంటే తినొచ్చు డింపు.
బాగుందమ్మా.
డింపుల్ ఇంకా వాళ్ళ అమ్మమ్మ దగ్గర వేషాలు వేయడం అయిపోయిందనమాట.
స్పూన్ వద్దు.
నెక్స్ట్ వాళ్ళ తాత దగ్గర మొదలుపెట్టింది. ఏం చేస్తాం పాపం, అమ్మమ్మ తాతలు భరించాల్సిందే.
ఆ, తిన్నాన్న నువ్వే ఫాస్ట్ ఫాస్ట్.
డింపు
అట్ట కన అట్ట కనపడుతుంది మా అమ్మాయి.
నీ కూతురే. వేసేనా? తినేటప్పుడు.
ఎలా ఉంది ఉప్మా?
బాగుంది.
పొలాల్లో ఉప్మా ఎట్లా ఉంది? మంచి ఎక్స్పీరియన్స్ ఉప్మా. లవ్లీ చూడు ఉప్మా అంట.
ఇలా తినేసి మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదంతా కూడా సిరిసిల్ల రోడ్డు. మరి ఈరోజు మన ట్రిప్ ప్లాన్ ఏంటనేది నేను చెప్పలేదు కదా. ఫస్ట్ వేములవాడ వెళ్ళేసి అక్కడ దేవుడి దర్శనం చేసుకొని అక్కడ నుండి చుట్టూ ఉన్న ఆలయాలు భీమేశ్వర ఆలయం, నాగేశ్వర ఆలయం, బద్దిపోచమ్మ ఆలయం ఇవన్నీ చూసుకొని అక్కడ నుండి కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తాము. సో అక్కడ ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. చూడాలి, ఈవినింగ్ వరకు మేము ఎట్లా కవర్ చేస్తాము అనేది.
ఉంటదంట, అందుకనే నాకు షార్ప్ ఉంది.
చూడడానికా? దీనికి ఇంకేం లేదు, ఎవరి ఇష్టం వచ్చినా వాళ్ళు పెట్టుకోవటమేనా?
పార్కింగ్ అటేనేమో.
గుడి చెరువు, ఇది గుడి చెరువు అంట.
గురి, అవునవును, గుడి చెరువు పార్కింగ్ స్థలం అని ఇచ్చాడుగా.
చెరువు ఇది. పార్కింగ్ పార్కింగ్ ప్లేస్ బాగానే ఉంది.
ఉంది కానీ లెవెలింగ్ లేదు.
అక్కడ లోపలికి పెట్టుకుంటున్నారు.
కళ్యాణ కళ్యాణ కట్ట,
కళ్యాణి కట్ట,
ధర్మగుండం,
బిర్మగుండం,
ఇది ధర్మగుండం.
ఇది బిర్మగుండం.
ఇక్కడ పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చి కార్ పెట్టుకున్నాము. ఇటువైపు నుంచి కూడా గుళ్ళోకి వెళ్ళొచ్చు అనమాట. మనకి ఇక్కడ ధర్మగుండం అని కనిపిస్తుంది కదా, ఇటువైపు నుంచి మనం లోపలికి వెళ్ళొచ్చు. యాక్చువల్గా అయితే ఈ వేములవాడ టెంపుల్కి వచ్చేసి మనం త్రీ సైడ్ నుంచి కూడా ఎంట్రీ ఉందన్నమాట. నేను అవి కూడా ఆ టూ ఎంట్రీస్ కూడా నేను చూపిస్తాను. ఎండ అయితే ఫుల్ ఉందన్నమాట. మొబైల్ స్క్రీన్ వైపు చూసి మాట్లాడదామన్నా కూడా కుదరలేదు. సో ఇక్కడ ధర్మగుండం అని కనిపించింది కదా, సో లోపలికైతే ఇట్లా ఎంట్రీ లోపలికి వచ్చేసాము. ఈ స్టెప్స్ చూడండి ఎంత స్ట్రైట్గా ఉన్నాయో. ఇవి ఎక్కాలన్నా దిగాలన్నా కూడా చాలా ఇబ్బంది. ఎక్కడన్నా పడిపోయామంటే ఇంకంతే సంగతులు. చాలా జాగ్రత్తగా దిగాలి, లేదంటే దేవుడు అక్కడే కనిపిస్తాడు. అందుకే చాలా జాగ్రత్తగా మా డింపుల్ చేయి పట్టుకుని అయితే జాగ్రత్తగా దింపేశాను. మా లవ్లీని పట్టుకోమంటే అసలు మాట వినట్లేదనమాట. సరేలే అని చెప్పేసి వదిలేశాను. ఇంకా మా అమ్మా నాన్న అయితే ఒకరి చేయి ఒకరు పట్టుకొని చాలా జాగ్రత్తగా అయితే దిగారు. ఇంకా లవ్లీ డింపుల్ అయితే నీళ్ళలో తడవకుండా ఈ గట్టు కనిపిస్తుంది కదా, ఇటువైపు నుంచి ఆ పక్కకి వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకుంటున్నారు ఇద్దరు. ఈ వాటర్లోకి దిగమంటే దిగరంట. సో ఇద్దరు గొడవ చేస్తున్నారు.
తడుపుకో, చూసుకో జాగ్రత్త.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, డింపుల్ దిగట్లేదు, బలవంతంగా దింపుతున్నాను. డాడీ లోపల లోతుంటుందా?
ఆ.
పెట్టు కాళ్ళు,
కాళ్ళ వరకు పెట్టి ఇక్కడ పెట్టినానా?
కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి.
ఫైనల్గా డింపుల్ని అయితే వాటర్లో దించానమాట. అందరూ కళ్ళు చేతులు కడుక్కున్నారు. ఇంకా మేము గుళ్ళోకి వెళ్తామన్నమాట. యాక్చువల్గా ఈ వాటర్లో వచ్చేసి కొంతమంది స్నానాలు చేస్తున్నారనమాట. నాకైతే ఒకటి అనిపించింది, మెయింటెనెన్స్ అయితే అంతగా లేదనమాట. ఇంకా మెయింటైన్ చేస్తే బాగుంటుంది. ఎందుకు ఇలా అన్నాను అంటే లోపల కాళ్ళు కడుక్కునే ప్లేస్ కానీ, లేదంటే అక్కడ పక్కనే వాటర్ తాగటానికి చిన్న ట్యాంక్ పెట్టారనమాట. అక్కడైతే ఎంత గలీజ్గా అనిపించిందో అసలు, వాటర్ తాగుదామని వెళ్ళి కూడా వామిటింగ్ వచ్చినంత అనిపించింది అనమాట. సో ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు, పబ్లిక్ ఉన్నప్పుడు ఇట్లాంటి చిన్న చిన్నవి కూడా మెయింటైన్ చేయాలన్నమాట. అంతేకాకుండా కొత్తగా వచ్చే భక్తులకి దేవుడి దర్శనానికి ఎటువైపు వెళ్ళాలి అన్న చిన్న చిన్న సైన్ బోర్డ్స్ కూడా లేవు.
మరి వేములవాడ రాజరాజేశ్వర స్వామి అంటే ఎంత ఫేమస్సో, సో మరి ఇక్కడికైతే భక్తులు ఎక్కడెక్కడి నుండో వస్తారు. మరి వారికి తగ్గట్టుగా ఇక్కడ సదుపాయాల్ని మంచిగా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇది కేవలం నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నాను. మరి ఇక్కడికి వచ్చే భక్తులకి వీళ్ళు సదుపాయాలు ఎలా ఏర్పాటు చేశారు, ఇక్కడ ఎలా ఉన్నాయి అనేది తెలియజేయడం నా బాధ్యత కాబట్టి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. జస్ట్ నా ఫీలింగ్ని షేర్ చేస్తున్నాను. ఇందాక కార్ పార్కింగ్ సైడ్ ధర్మగుండం నుండి ఒక ఎంట్రీ ఉందని చెప్పాను కదా, మిగిలిన రెండిట్లో ఇదొకటండి. ఇటువైపు నుంచి కూడా మనం వెళ్ళొచ్చు అనమాట లోపలికి. ఇందాక చూపించిన రెండు ఎంట్రీలు కాకుండా ఇక్కడ కనిపించే ఈ పెద్ద మండపం ఉంది కదా, ఇది మూడవ ఎంట్రీ అండి గుడి లోపలికి వెళ్ళడానికి. దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత జస్ట్ ఈ ద్వారం గుండా బయటకు వచ్చేసి భీమేశ్వర ఆలయం, నాగేశ్వర ఆలయం, బద్దిపోచమ్మ ఆలయం అని చెప్పాను కదా, అవి దగ్గరలోనే ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి మేము మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు ఈ ద్వారం గుండా లోపలికి వెళ్ళామన్నమాట. ఎందుకంటే కార్ పార్కింగ్ అటు పక్క చేశాం కదా, ఇటు లోపల నుంచి వెళ్తే చాలా ఈజీ. ఈ ద్వారం గుండా ఎందుకు లోపలికి వెళ్తున్నాము అంటే దేవుడి దర్శనం అయితే అయిపోయిందనమాట. మేము ఇక్కడ దీపం పెట్టాలనుకున్నాము. సో మేము దీపాలు తెచ్చుకుందాం అని చెప్పి బయటకైతే వెళ్ళాము. ఆవు నెయ్యితో ఆవు నెయ్యిలో డిప్ చేసినవి ఉంటాయి కదా దీపాలు, సో అవైతే తెచ్చుకున్నాము. సో అలా ఈ వైపు నుండి మళ్ళీ వెళ్తున్నాము లోపలికి. ఇక్కడ దీపాలు వెలిగించుకోవడానికి మనకి ప్లేస్ ఉంటుందన్నమాట. ఇదే కార్తీక మాసంలో లాస్ట్ ఇయర్ శ్రీశైలం వెళ్ళాము. మరి మన ఛానల్లో శ్రీశైలానికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే పెట్టానన్నమాట. అవి కూడా పార్ట్ వన్, పార్ట్ టూగా పెట్టాను. ఎందుకంటే శ్రీశైలం ఒక్కటే కాకుండా చుట్టూ ఉన్న ఆలయాలు, సాక్షి గణపతి ఆలయం, ఇంకా పాలధార, పంచదార ఇట్లాంటివన్నీ చిన్న చిన్న గుళ్ళు కూడా మొత్తం కవర్ చేసి పార్ట్ వన్, పార్ట్ టూగా పెట్టాను. ఆ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. హైదరాబాద్ నుండి శ్రీశైలం వెళ్ళే వాళ్ళకి శ్రీశైలం హైదరాబాద్ మధ్యలో దారిలో మనం ఏమేం ప్లేసెస్ కవర్ చేసుకోవచ్చు అనేది ప్రతిదీ నేను కంప్లీట్గా కవర్ చేశాను అనమాట ఆ వీడియోస్లో. సో కొన్ని వ్యూ పాయింట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. అండ్ ఇంకొకటి, మాకు ఇక్కడ దర్శనానికి అయితే త్రీ అవర్స్ పట్టిందనమాట. సో ఆ తర్వాత బయటకు వచ్చి ఇలా దీపాలు పెట్టుకున్నాము. మేము వెళ్ళిన రోజైతే కొంచెం క్రౌడ్ ఎక్కువగా అనిపించింది, ఎందుకంటే వీకెండ్ సాటర్డే సండే మోస్ట్లీ ఇలానే ఉంటుందట. సో మీరు వెళ్ళేటట్టయితే వీక్ మధ్యలో వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోండి. అండ్ మేము వెళ్ళిన రోజు స్పెషల్ దర్శనాలు కూడా లేవన్నమాట, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు అన్ని దర్శనాలు ఆపేసి ఒకటే ఉచిత దర్శనం పెట్టేశారు. ఇప్పుడు దగ్గరలో ఉన్న బద్దిపోచమ్మ ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది నాగేశ్వర ఆలయము, బద్దిపోచమ్మ ఆలయం రెండు ఎదురెదురుగానే ఉంటాయి.
హనుమానేనా ఇక్కడ? ఓ.
నాగేశ్వర ఆలయంలో దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ నుండి కొంచెం ముందుకు వస్తే భీమేశ్వర ఆలయం వస్తుంది, పక్కనే ఉంటుందన్నమాట. దీని తర్వాత మేము బద్దిపోచమ్మ ఆలయం దర్శనానికి వెళ్ళాము. ఎందుకంటే బద్దిపోచమ్మ ఆలయంలో మొక్కులు చెల్లించుకునే భక్తుల సంఖ్య ఎక్కువగా ఉందన్నమాట. సో అందుకని చెప్పి అక్కడ లేట్ అవుతుందని చెప్పి ఇక్కడ నెక్స్ట్ ఇక్కడికి వచ్చాము. ఇక్కడ గండా దీపం అని ఉంది కదా, ఇక్కడ మనం ఫైవ్ రూపీస్ ఇస్తే వాళ్ళు ఆయిల్ ఇస్తారనమాట. అలా దీపంలో మనం పోయాలి. గుడి చుట్టూ ప్రాంగణం అంతా వీడియోస్ తీసుకోవచ్చు, కానీ గుడి లోపల గర్భగుడిలో అయితే వీడియోస్ తీయకూడదు అనమాట. సో లోపల నేనైతే చూపించలేకపోతున్నాను, జస్ట్ ప్రాంగణం ఎలా ఉందో చూపిస్తున్నాను.
అండ్ ఇక్కడ నుండి నెక్స్ట్ బద్దిపోచమ్మ ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ బద్దిపోచమ్మ ఆలయంలో దర్శనానికి వెళ్తే అమ్మవారికి కళ్ళు పోయాలి. ఈ సంగతి ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇంతకుముందు ఇలాంటి ఆవును చూడలేదు. మీరు చూసుంటే కామెంట్ బాక్స్లో నాకు జై పోచమ్మ తల్లి అని చెప్పి మెసేజ్ చేయండి. ఇక్కడ గుడి లోపల అయితే వీడియో తీయకూడదు, అందుకని చెప్పి నేను పెట్టలేదన్నమాట. సో ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మరి వేములవాడ నుండి కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడానికి మినిమం ఒక వన్ అవర్ అయితే పడుతుందన్నమాట. మేము గూగుల్లో సెర్చ్ చేసాము, ఆల్మోస్ట్ ఒక thirty kilometres and forty to fifty minutes అయితే చూపిస్తుంది. మేము కూడా ఫస్ట్ నుండి హైదరాబాద్ నుంచి కరీంనగర్ వేములవాడ వరకు, వేములవాడ నుండి కొండగట్టు ఆంజనేయ స్వామి, అలాగే అక్కడి నుండి ధర్మపురి ప్లాన్ చేసుకున్నాం కదా.
హలో లవ్లీ డింపుల్, ఏం చేస్తున్నారు?
సో ఇవన్నీ కూడా గూగుల్ మ్యాప్స్ ద్వారానే వెళ్తున్నాము.
ఇక్కడ గడ్డి. డింపుల్ ఏది కనపడట్లేదే,
టెంపుల్ టెంపుల్ తగ్గుతుంది.
ఎక్కడుంది? ఓ డింపుల్ నా జుట్టు పీకుతుంది. Hello Dimple, hi.
Five hundred metres అంటే వచ్చినట్టే. ఆ.
ఇంకా త్రీ హండ్రెడ్ మీటర్స్ మిన్న నాకు తెలిసి వచ్చే లెఫ్ట్ అదో అయ్యి.
మరి కొండగట్టు అంజన్న దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ చూసేదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అనమాట. ఇక్కడ ట్రావెల్స్ కూడా పెట్టుకుంటున్నారు ట్రావెల్స్ వాళ్ళు కూడా. సో ఈ కార్ పార్కింగ్ ఏరియా నుంచి ఎదురుగా మనకు గుడి కనిపిస్తూ ఉంటుంది. ఎటు చూసినా కోతుల గుంపులే. ఇదంతా కూడా అటవీ ప్రాంతం మరియు కొండ ప్రాంతంగా ఉంది. ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. జనాలను చూస్తే ఇక్కడైతే కొంచెం భక్తులు తక్కువగానే ఉన్నట్టు అనిపిస్తుంది.
అదిగో అనమాట.
ఇప్పుడు గుడి లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ కళ్యాణకట్ట కోనేరు అని ఉంది కదా, మరి ఆలయానికి సంబంధించి కోనేరు కూడా ఉంది. నేను అది కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి టికెట్స్ తీసుకోవాలన్నమాట. అంటే దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఫ్రీ దర్శనం ఉంది, అలాగే టికెట్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. మేమైతే ఇప్పుడు టికెట్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్తున్నాము. ఎందుకు ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాము అంటే ఇది గుడి ఫైవ్ ఫైవ్ థర్టీకి, అంటే ఫోర్ టు ఫైవ్ థర్టీ ఒక వన్ అవర్ క్లోజ్ చేస్తారంట, one to one and half hour. So అందుకని చెప్పేసి మాకు టైం అయిపోతుందని చెప్పి మేము ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి వచ్చాము. అదే ఉచిత దర్శనం వెళ్ళాలి అనుకుంటే మనకి భక్తుల సంఖ్య తక్కువగా ఉన్నప్పుడు మనకి ఉచిత దర్శనమే బెటర్ అనమాట. అంతేకాకుండా మేము కొండగట్టు నుండి ధర్మపురి వెళ్ళాలన్నమాట. సో అందుకని ఇక్కడ ఫాస్ట్గా దర్శనం కంప్లీట్ చేసుకున్నాము.
Hi LovelyDimple.
ఇదే అన్నమాట ఆలయంలో ఉన్న కోనేరు. ఇంకా నీళ్లు చూసారో లేదో మా లవ్లీ డింపుల్కి అయితే అస్సలు ఆగట్లేదనమాట. మేము దిగి ఆడుకుంటాం అంటున్నారు, కానీ దిగమంటే మాత్రం బాగా భయం అనమాట. అప్పుడప్పుడు స్విమ్మింగ్ పూల్కి వెళ్తూ ఉంటారు, కానీ స్విమ్మింగ్ పూల్లో ఉన్న ఫెసిలిటీ ఇక్కడ ఉండదు కదా. ఈ వాటర్ చూస్తే చాలా భయం అనమాట. లోపల చేపలు ఉన్నాయా ఇంకేమన్నా ఉన్నాయా అని భయపడతా ఉంటారు. ఈ నీళ్లల్లో పెద్ద పెద్ద షార్కులు, క్రోకోడైల్స్ ఉంటాయని వాళ్ళ ఫీలింగ్ అనమాట. వాళ్ళ మాటలకి చాలా ఫన్నీగా నవ్వొస్తుంది అప్పుడప్పుడు. ఆ కోనేరు నుండి పక్కకొచ్చి ఇక్కడ ఒక పెద్ద కొండ ఉంటే కొండపైకి అయితే ఎక్కాము. ఇక్కడ నుంచి అయితే టెంపుల్ వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి టెంపుల్ వ్యూ చూడండి ఎంత బాగుందో. పైన మనకి టెంపుల్ అంటే టెంపుల్ పైన గోపురం కానీ అవన్నీ చాలా బాగా, అంటే వాటి ఆర్కిటెక్చర్ అంతా కూడా బాగా కనిపిస్తుంది. ఇక్కడ కోతులు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నాయో. వీడియో షూట్ చేసుకుంటూ ఈ కొండ మీద అటు ఇటు చూసుకోకుండా నేను ఎటు కింద పడతానా అని చెప్పి మా ఆయన ఇందాక నుంచి టెన్షన్ పడుతున్నారు.
నేనేం వెళ్ళట్లేదులే.
ఇంతటితో కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం అంతా అయిపోయింది. మళ్ళీ ఇక్కడ నుండి ధర్మపురి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు ధర్మపురిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ ఫైవ్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు మ్యాప్లో చూపిస్తున్నట్టుగా మనకి కొండగట్టు నుండి ధర్మపురి వన్ అవర్ అయితే పడుతుందని చూపిస్తుంది. కానీ మేము ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ అంటే ఫైవ్ థర్టీ టు సిక్స్ మధ్యలో స్టార్ట్ అయితే ఇక్కడికి వచ్చేసరికి ఎయిట్ అయిపోయిందనమాట. ఇది ధర్మపురి క్షేత్రంలో ఉన్న కోనేరు. కోనేరు అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే ఆలయం దగ్గరికి అయితే వెళ్తాము. మాకు దర్శనం అయిపోయేసరికి ఎయిట్ థర్టీ అలా అవుతుందని అనుకుంటున్నాము. సో మళ్ళీ అక్కడ నుండి మేము రిటర్న్ హైదరాబాద్ స్టార్ట్ అవ్వాలి. మాకు దర్శనం అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది, కానీ టైం నైట్ నైన్ అయిపోయిందనమాట. వీడియో తీద్దామన్నా కూడా చాలా బ్లర్రిష్గా ఏం కనిపించట్లేదు చీకట్లో, అందుకని నేను వీడియో అయితే తీయలేదు. సో ఇంకా ధర్మపురి నుండి హైదరాబాద్ ఫైవ్ అవర్స్ పడుతుంది, అందుకని చెప్పి ఈ నైట్ ధర్మపురిలోనే స్టే చేశాము.